ప్రభుత్వ పాఠశాలలతో పోల్చి చూస్తే విద్యా బోధనలో ప్రైవేటు పాఠశాలలే ముందంజలో ఉన్నాయని గోపాలపట్నంలోని సాయి సంపత్ విద్యానికేతన్ కరస్పాండెంట్ సూరిబాబు అన్నారు. నగరంలోని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలోని ప్రైవేటు పాఠశాలల స్కూల్ యాజమాన్యాలతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే జేకే న్యూస్తో సూరిబాబు మాట్లాడారు.
నా పేరు సూరిబాబు, గోపాలపట్నం స్కూల్ కరస్పాండెంట్, సాయి సంపత్ విద్యానికేతన్ కరస్పాండెంట్. చెప్పండి సార్.
ఓకే, అసలు ఏంటి అసలు ఈ ఉద్దేశం, ఇప్పుడు ఈ ఆత్మీయ సమావేశం పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఆత్మీయ సమావేశం ఒక అసోసియేషన్ అన్నాక పొలిటికల్ ఎవరైతే ఉన్నారో పొలిటికల్ నేత, రాజకీయ నేతలు వాళ్ళు అసోసియేషన్స్కి అంటే ఒక క్యాస్ట్ కమ్యూనిటీ పరంగా కానీ ఒక విద్యా సంస్థలు కానీ అది తప్పనిసరిగా వాళ్ళు అడుగుతారు. అలాగే మాది విద్యా సంస్థ స్టేట్లో చాలా పెద్ద విద్యా సంస్థలు కనుక, అసోసియేషన్ కనుక మా దగ్గరికి ఈ బొత్స సత్యనారాయణ గారు ఈ మీటింగ్ పెట్టమని కండక్ట్ చేయమని చేశారు. 100% మేము చేసాం. ఎందుకంటే లాస్ట్ టైం మీటింగ్ కూడా మినిస్టర్ గారిని మేము చీఫ్ గెస్ట్ కింద పిలిచాం మా స్కూల్ ఫంక్షన్స్కి. అది ఆనవాయితీ. అసోసియేషన్ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా స్టేట్ గవర్నమెంట్లో ఎవరైతే ఉన్నారో మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ కన్సర్న్ మినిస్టర్ మనం పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ 2 మంత్స్ కిందట మేము ప్రోగ్రామ్ చేసాము, వచ్చారు. అలాగే వాళ్ళు ఈరోజు ఆత్మీయ సమావేశం కల్పించండి, మీ టీచర్స్కి మేము ఏవైతే ఈ గవర్నమెంట్ తరఫున ఇస్తున్నామో అందరికీ తెలియజేయాలి కనుక మీరు ఒక కార్యక్రమం ఏర్పాటు చేయండి అని అన్నారు. తప్పనిసరిగా మేము చేసాము. ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ప్రజలకి అండ్ విద్యార్థులకి, విద్యా సంస్థలకి, ప్రైవేట్ విద్యా సంస్థలకి, గవర్నమెంట్ విద్యా సంస్థలకి వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ అన్ని మాకు తెలియజేశారు. అలాగే మా గవర్నమెంట్, మా అసోసియేషన్ తరఫున కూడా మాకున్న కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము వాళ్ళకి చెప్పాము. తప్పనిసరిగా చేస్తున్నారు అన్నారు. అయితే ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ మినిస్టరు తప్పనిసరిగా మేము హానర్ చేయాలి, వాళ్ళకి మా సమస్యలు చెప్పాలి. ఈ లాస్ట్ టైం ఈ మినిస్టర్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కనుక ఈసారి మీటింగ్లోని మీరే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చినట్లయితే మా ప్రాబ్లమ్స్ ఇవి అని ముందుగా మేము చెప్పాం. వాళ్ళు చేయడానికి రెడీ అయ్యారు. అల్టిమేట్గా ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఆ government education minister 100% private స్కూల్స్కి అండ్ గవర్నమెంట్ స్కూల్స్కి వాళ్ళు మంచి చేయాలి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ అని చేసుకున్నట్లయితే చాలా ఇబ్బందులు వాళ్ళు పడతారంటే ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ అన్నీ గవర్నమెంట్కి ఎంతో సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే జాబ్స్ పరంగా వాళ్ళకి ఇప్పుడు దగ్గర దగ్గర ఈక్వల్గా ఉన్నారు government teachers, private teachers. Actually private teachers ఎక్కువ, అంటే రేషియో ఎక్కువ ఉంటుంది మాది, స్టూడెంట్ రేషియో. దానివల్ల రేషియో తక్కువ ఉంటుంది. అంటే పిల్లలు తక్కువ మందికి ఒక టీచర్ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్లో ఎక్కువ పిల్లలకి ఒక టీచర్ ఉంటారు. సో టీచర్స్ ఎక్కువ ఉంటారు. ఆ టీచర్స్ అందరికీ మేము జాబ్స్ ఎంప్లాయ్మెంట్ ఇస్తూ, విద్యార్థులకి చక్కటి విద్యనిస్తూ, ప్రపంచంలోని ఎక్కడికైనా సాఫ్ట్వేర్ కానీ లేకపోతే ఇంజనీర్గా వెళ్ళడానికి ప్రైవేట్ స్కూళ్ళు చాలా ఎక్కువ ఉపయోగపడతాయి.
ఓకే.
వాళ్ళకి ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాం.
ఓకే సార్, అంటే విశాఖపట్నం నగరంలోని కావచ్చు, జిల్లాలో కావచ్చు, మొత్తంగా చూసుకుంటే ఎన్ని ప్రైవేట్ పాఠశాలలు ఉండొచ్చు ప్రభుత్వ గుర్తింపు పొందినవి?
విశాఖ జిల్లాలోనా? ఈ విశాఖ జిల్లాలో దగ్గర దగ్గర ఒక 4000 విద్యా సంస్థలు, గవర్నమెంట్ విద్యా సంస్థ రికగ్నిషన్ పొందిన విద్యా సంస్థలు ఉన్నాయి.
ఎంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి ఉంటారు దీనిపైన?
టీచర్స్ 4000 స్కూల్స్ ఉన్నాయంటే ఒక స్కూల్కి అంటే ఎగ్జాక్ట్లీ చెప్పలేము. ఒక స్కూల్లో, మా స్కూల్ ఉన్నదంటే ఒక 20 మెంబర్స్ టీచర్స్ ఉన్నారు. కొన్ని స్కూల్స్ 100 ఉంటారు, కొన్ని స్కూల్లో 5, 10 ఉంటారు.
అంటే యావరేజ్ ఒక 15 మెంబర్స్.
అలా యావరేజ్గా ఓవరాల్గా ఇంటూ మనం 20 వేసుకున్నా సరే ఒక 20,000 టీచర్స్ గవర్నమెంట్ ఇబ్బంది లేకుండా మా దగ్గర పనిచేస్తూ వాళ్ళు ఉపాధి పొందుతున్నారు.
ఓకే.
అలాగే విద్యార్థులకి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు.
ఓకే, అంటే మనం ఇప్పుడు జనరల్గా చెప్పండి, ఇప్పుడు ప్రభుత్వం అంటే ఇప్పుడు మన బొత్స సత్యనారాయణ గారు మాట్లాడడం కూడా మేము కూడా వినడం జరిగింది. గతంలో కంటే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు అంత మెరుగయ్యాయి. అంటే మౌలిక వసతులతో పాటు విద్యా బోధన విషయంలో కూడా ప్రభుత్వ టీచర్ల పైన ఒత్తిడి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మంచి ఫలితాలు సాధిస్తుంది చెప్పేసి. సో ప్రభుత్వ పాఠశాల నుంచి మీకు ఎలాంటి పోటీ ఉంది?
వాస్తవానికి గవర్నమెంట్ విద్యా సంస్థలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే అది చాలా మంచిదే. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ విద్యా సంస్థల్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ చేస్తున్నారు. అది ప్రైవేట్ స్కూల్స్కి ఛాలెంజింగ్గా ఉంది. ఎందుకంటే మేము కూడా వారికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. కానీ ఎడ్యుకేషన్ పరంగా అయినట్లయితే ఇప్పటికీ నేను 100% చెప్తున్నా, ప్రైవేట్ స్కూల్స్ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్లో, ఎడ్యుకేషన్ ఇవ్వడంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ విద్యా సంస్థల్లోని కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే, పాపం టీచర్స్ బాగా చెప్పినా సరే పేరెంట్స్ పట్టించుకునే విధానం కానీ, లేకపోతే అక్కడున్న టైమ్స్ కానీ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అలా గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థుల తల్లిదండ్రులు కొంచెం కేర్ తీసుకున్నట్లయితే అక్కడ బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ వచ్చేటప్పటికి పూర్తి కేరింగ్, తల్లిదండ్రుల కన్నా పూర్తి కేరింగ్ ఎడ్యుకేషన్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కనుక పిల్లలకి ఏం లేదండి, ఎడ్యుకేషన్ ఇవ్వడం అంటే వాళ్ళకి చదువు నేర్పిస్తూ పాటు కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్లో అది కొంచెం తక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా ఎప్పుడూ ప్రైవేట్ స్కూల్స్ కొంచెం బాగుంటుంది. ఎందుకంటే అది అంత డబ్బులు ఇచ్చుకొని గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నా సరే ఎందుకు ఇక్కడికి వస్తారంటే దాని మీద కొంచెం ఎడ్యుకేషన్ పరంగా ఉంటుందని.
అవును. అవును.
కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఇష్యూలో చూస్తే ఈ గవర్నమెంట్ కొంచెం బాగానే చేస్తుంది. ఎందుకంటే చెయ్యాలి, ఇంకా నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలి. అది గొప్పగా ఎప్పుడు చెప్పుకోకూడదు, అది మన బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. చేసి ఇంకా ముందు తరాలకి లేకపోతే ముందు తర్వాత వచ్చే ప్రభుత్వాలకి కూడా మేము ఇలా చేసాం, మీరు మాకంటే బాగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేయాలి. అదేదో గొప్పగా అనుకోకూడదు.
Okay.
మన జీవన విధానాన్ని పెంపొందించుకుంటూ వెళ్తూ ఉండాలి. అది నా ఉద్దేశం.
Okay. Okay. Right.